గిరిజన పక్కా ఇళ్ల నిర్మాణంలో ఒక నాయకుడు తన చేతివాటం ప్రదర్శించి నిధులు కాజేసిన ఉదంతం పొదలకూరు మండలం నావూరుపల్లి పంచాయతీలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నావూరుపల్లి పంచాయతీ పరిధిలోని గిరిజన కాలనీలో యాకసిరి స్వాతి, నల్లి అంకోచ్, ధను జయమ్మ ఇండ్ల పోలమ్మలకు 2023లో పక్కా ఇళ్లు మంజూరయ్యాయి. గత ప్రభుత్వంలో మంజూరైన ఈ ఇళ్ల నిర్మాణంలో గిరిజనుల అమాయకత్వాన్ని అలుసుగా చేసుకుని ఆ గ్రామానికి చెందిన ఓ నాయకుడు వారి పేరుతో 2023లోని ఇల్లు నిర్మించుకున్నాడు అని నిర్మించినట్లు చూపించి బిల్లులు చేసుకుని స్వాహా చేశాడు. కాంట్రాక్టర్ అవతారం ఎత్తిన ఆ నాయకుడు తన తెలివితేటలను ప్రదర్శించి నేరుగా గిరిజనుల ఖాతాలోని బిల్లులు జమ అయ్యేటట్లు చేశాడు. ఇళ్ల నిర్మాణం చెప్తాడని చెప్పి వారి ఖాతాలోని నగదు డ్రా చేయించుకుని మింగేశాడు. నగదు తీసుకొని ఏడాదైనా ఇళ్ల నిర్మాణం చేపట్టకపోవడంతో ఆ గిరిజనులు ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఆ కాంట్రాక్టర్ను ప్రాధేయపడ్డారు. దీంతో ఆ నాయకుడు బిల్లులు పడ్డాక ఏడాది తర్వాత నింపాదిగా 2024లో తూతూ మంత్రంగా ఇళ్ల నిర్మాణం చేపట్టి వాటిని సంపూర్తిగా వదిలేశారు.
ఈ గవర్నమెంట్లో కాదు కట్టింది ఇది,
ఈ గవర్నమెంట్లో కాదులే, ఆయన జగన్.
జగన్ గవర్నమెంట్లో కట్టింది. అవి
3 ఏళ్ళు
2 ఏళ్ళు అయిందా? ఈ సంవత్సరం కాక అంత ముందు సంవత్సరంలోనా?
రెండో సంవత్సరం, రెండో సంవత్సరం సార్, రెండో సంవత్సరం సార్. అంతే అంతే.
రెండో సంవత్సరం.
జగన్ ఉన్నాక సార్ కట్టింది.
3 ఏళ్ళు ఇప్పుడు పూర్తయింది. అవి 2 ఏళ్ళు వాళ్ళు మొదలుపెట్టినప్పటికి ఇది మూడో సంవత్సరం, 3 ఏళ్ళు అయింది.
వాళ్ళే కడతారమ్మ, మీరేం కట్టేది? వాళ్ళు కడతారా?
ఎవరు?
ఎవరు కట్టేది? వీటిని కట్టించేది ఎవరా?
రమేష్ అను వాళ్ళు వేలుదారులే కదా చేస్తున్నారు.
వాళ్ళు కట్టిస్తారు మీ కాడ తీసుకొని.
వీళ్ళు పోయి బిల్లులు ఇప్పిస్తారు. ఎక్కడెక్కడ రాళ్ళు గోళ్ళు అవన్నీ తోలేదంటే.
నావరపల్లి గిరిజన కాలనీ. ఇక్కడ గత వైసీపీ ప్రభుత్వంలో ఈ గ్రామంలో 4 ఇళ్ళు మాత్రమే పూర్తి చేశారు. ఇల్లు పూర్తి కాకముందే ఫైనల్ బిల్లు తీసేసుకొని ఇక్కడ ఈ 4 ఇళ్ళు కూడాను కాంట్రాక్ట్ బేసిస్ మీద కట్టడం జరిగింది. అధికారులు ఇల్లు పూర్తి కాకుండానే పేమెంట్లన్నీ కూడా ఇచ్చేయటం జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కింద ఫ్లోరింగ్ కానీ కిటికీలు కానీ ఈ కాలనీలో ఆ గృహాలన్నీ పూర్తి కాలేదు. అధికారులు వెంటనే స్పందించి వీటన్నిటిని పూర్తి చేయాలని చెప్పేసి మేము అధికారులను కూడా కోరుతా ఉన్నాం. అదిగాక గిరిజన కాలనీలో వీళ్ళు ఏదన్నా బిరుగా కానీ ఒకరు గట్టిగా మాట్లాడితే వాళ్ళు ఇళ్లలో వదిలిపెట్టి చెట్లలో పుట్టలో తిరిగే వీళ్ళు యానాదులు కాబట్టి వాళ్ళ మనస్తత్వం మనందరికీ తెలుస్తుంది కాబట్టి నేను మాట్లాడటం జరుగుతుంది.
మనస్తత్వం.
కింద ఫ్లోరింగ్ లేదు, కిటికీలు లేవు, ఏం లేవు. ఫైనల్ బిల్ మాత్రం కాంట్రాక్టులు అప్పుడే తీసేసుకోవటం. ఈ అధికారులను దాదాపు 6 నెలల నుంచి మేము వెనుకెత్తబడి ఇటు పూర్తి చేయండి అని మేము అడుగుతా ఉన్నా కానీ ఇంతవరకు సంవత్సరం పూర్తి అయిపోయింది. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి ఇంతవరకు పూర్తి చేయకుండానే వీటిని ఇంకా అసంపూర్తిగానే ఉంటున్నాయి. వీటిని వెంటనే అధికారులు స్పందించి ఈ ఇళ్ళని పూర్తి చేసి వాళ్ళ ఇళ్లలో చేరే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం.